Hello friends, welcome to Guntur City Properties. గుంటూరులో మంచి ప్రైమ్ లొకేషన్లో వెంటనే ఇల్లు నిర్మించుకునేందుకు అనుగుణంగా ఉన్నటువంటి రెండు వందల పదహారు గజాల ఈస్ట్ ఫేసింగ్ ఓపెన్ ప్లాట్తో మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు మీరు చూస్తున్నది చుట్టుగుంట నుండి నల్లపాడు వెళ్ళే మెయిన్ రోడ్, సుబానీ హోటల్ పక్క రోడ్లో సాయినగర్ ఏరియాలోనే మనం చెప్పుకున్నటువంటి రెండు వందల పదహారు గజాల ఈస్ట్ ఫేసింగ్ ఓపెన్ ప్లాట్ ఉన్నది. మెయిన్ రోడ్ నుండి కేవలం త్రీ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లోనే ఈ సైట్ ఉంటుంది. ఈ సైట్ సరౌండింగ్స్లో లావిష్గా కన్స్ట్రక్షన్ చేసినటువంటి హౌసెస్ అండ్ అపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది Nallapadu main road. Main road నుంచి కేవలం త్రీ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లోనే మన సైట్ ఉంటుంది. మీరు చూడొచ్చు, సైట్కి సరౌండింగ్స్లో అపార్ట్మెంట్స్ అండ్ హౌసెస్ మంచి లావిష్గా నిర్మించారు. మంచిగా డెవలప్మెంట్ అయిన ఏరియాలోనే ఈ సైట్ ఉంటుంది. ఆ కనిపిస్తున్నదే రెండు వందల పదహారు గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్. నలభైన్నర నలభై ఎనిమిది మంచి డైమెన్షన్స్తో ఉంటుంది. సైట్కి ముందు ట్వంటీ ఫీట్ రోడ్ ఉంటుంది. కావాలంటే ఇందులో సగం అయినా సేల్ చేస్తారు. అంటే ఇరవై నలభై ఐదు కొలతలు, సుమారు నూట ఏడు గజాలు వస్తుంది. ఎలక్ట్రిక్ పోల్స్ ఆల్రెడీ ఉన్నాయి. మున్సిపల్ వాటర్ లైన్ కూడా ఉన్నది. ఇప్పటికిప్పుడు వెంటనే ఇల్లు నిర్మించుకునేందుకు అనుగుణంగా ఉన్నటువంటి మంచి ఓపెన్ ప్లాట్. చుట్టుగుంట సెంటర్ నుంచి ఈ సైట్కి కేవలం వన్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. మంచిగా డెవలప్మెంట్ అయిన ఏరియా. ఈ సైట్ కాస్ట్ గజం ధర ఇరవై ఆరు వేల ఐదు వందలు, లిటిల్ బిట్ నెగోషియబుల్ ఉంటుంది. మరిన్ని వివరాలకు స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి తెలుసుకోగలరు.